Praise the Lord. Good morning, good promise. మంచి వాగ్దానం మీ కొరకే. ఈ వాగ్దానాలన్నీ మీ జీవితంలో నెరవేరునుగాక. ఈరోజు దేవుని వాగ్దానాన్ని చదువుకుందామండి. పేతురు గారు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. రండి, పరిశుద్ధ వేద గ్రంథాన్ని తెరవండి, చదవండి. కొందరు ఆలస్యమును ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడనూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఈరోజు మంచి వాగ్దానం. ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయవాడు కాదు. మనం ఈ నెలలో చివరి భాగంలో, చివరి రోజుల్లో ఉన్నాం. ఇన్ని వాగ్దానాలు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఇవి ఆలస్యం అవుతుంది అని అనుకుంటున్నారా? అటువంటి వారితో నా ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ వాగ్దానమును, నీకు ఇచ్చిన వాగ్దానమును ఆయన ఆలస్యం చేయక తొందరలో తొందరగా ఆయన నీ జీవితంలో నెరవేరుస్తున్నాడట. అబ్రాహాముతో మాట్లాడాడు. ఇప్పుడు డెబ్బై ఐదో ఏట, నీకు పిల్లలు ఇస్తానయ్యా అని. ఎప్పుడు ఇస్తాడులే అని శారమ్మ ఒకసారి కూడా నవ్వుకుందట, ఈ వయసులో పిల్లలా అని. తనకంటే తనకంటే వెనకాల వివాహమైన వాళ్ళు పిల్లలు పుడుతున్నారు కానీ తనకి పిల్లలు లేరు. ఆలస్యం అయిపోవట్లేదా అనుకోవచ్చు. నూరు సంవత్సరాలు వచ్చే వచ్చినాయి. ఓపికతో ఎదురు చూశాడు. వాగ్దాన పుత్రుడు ఇస్సాకుని దేవుడిచ్చాడు. ఇంకెంతగా ఆశీర్వదించబడ్డారో మీకు తెలుసు. ఏటి ఇంకా వాగ్దానం నెరవేరట్లేదు, ఆలస్యం అవుతుంది. దేవుడు ఇల్లునిస్తానన్నాడు, పిల్లలను ఇస్తానన్నాడు, ఉద్యోగం ఇస్తానన్నాడు, అప్పులు తీరుస్తానన్నాడు, నాకు ఆత్మీయ వరాలు ఇస్తానన్నాడు, ఆయన దర్శన భాగ్యం ఇస్తానన్నాడు. ఇంకా పొందుకోలేదేటి? నేను నా బిడ్డలందరూ కృపలో ఎదుగుతున్నా, మా ప్రాంతం అంతా కృపలో ఎదగాలని చూస్తున్నావా? ఆ రోజులు వచ్చే వచ్చేసినాయి. ఆయన ఆలస్యం చేసే దేవుడు కానే కాదు. ఈరోజు అటువంటి అపోహతో ఒకవేళ ఉంటే నీతోనే ప్రభు మాట. ప్రభువు తాను చేసిన వాగ్దానముల గూర్చి ఆలస్యం చేసేవాడు కాదు. ఇదే మంచి వాగ్దానం. సంవత్సర లేదా నెల చివరి రోజుల్లోకి వచ్చేసాం మనం. ఇప్పుడు వరకు చేయబడిన వాగ్దానాలన్నీ ఒక్కొక్కటి నెరవేరడానికి ఇంకా నెరవేరలేదా?
దేవుడు ఈరోజే నెరవేర్చడానికి ఇష్టపడుతున్నాడు. చేతులు ఎత్తి ఆలస్యం చేసాడని అలసిపోవద్దు, కృంగిపోవద్దు, విసుకొద్దు, ప్రభు మీద సనగద్దు, దైవజనుల మీద సనగద్దు. వాళ్ళు అలాగే చెప్తారని నో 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 సనగద్దు. అబ్రహాము సనగలేదు. హోప్, నిరీక్షణ కలిగి ఓపిక ఎదురు చూశాడు. వాగ్దాన దేశాల్లో కనానుకి చక్కగా చేరుకున్నాడు. వాగ్దాన గుర్తునిచ్చాడు. నీకు నా ప్రభు ఇవ్వబోతున్నాడు. ఉద్యోగం నీకు ఇవ్వబోతున్నాడు. రక్షణ ఇవ్వబోతున్నాడు. ఎస్, ఆ చక్కటి శుభకార్యం నీ కుటుంబంలో జరగబోతుంది. పిల్లల్ని ఇవ్వబోతున్నాడు. అమ్మా బాబు, నీ కష్టాన్ని చూసి నీ రెక్కలను దేవుడు దీవించబోతున్నాడు. ఏ వాగ్దానం జనవరి ఫస్ట్కి ఇచ్చాడో, లేదా ప్రతిరోజు good promise, ఈ వాగ్దానాలన్నీ ఆలస్యము చేయకుండా నా ప్రభు తప్పకుండా నెరవేర్చునుగాక. ఆలస్యం చేయవాడు కాదు. చేయకుండా అద్భుతం నా ప్రభు చేస్తున్నాడు. ఈ వాగ్దానాలన్నీ మన కొరకే, నీకోసమే. చింతించొద్దు, చింతపడద్దు, వేదన అస్సలు పడద్దు. మనుషులు వాగ్దానాలు చేసి ఆలస్యం చేసి మర్చిపోవచ్చు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు ఆయన. ఎస్, ఈ మాటను నమ్ము. నీకు ఇచ్చిన వాగ్దానాన్ని ఆలస్యము చేయకుండా ప్రభు చేస్తున్నాడు. ఆమేనని పలుకు. నీకు నీ పిల్లల విషయంలో ఏదైతే చేసాడో వాగ్దానాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానం నీకు నీ పిల్లలందరికీ చెందునుగా. ప్రభువా, ఈరోజు చక్కటి మాట మాట్లాడాం. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన ఆలస్యం చేయక తొందరగా చేయమని మరొకసారి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు ఈ వాక్యం అంటే బిడ్డలతో నీవే మాట్లాడు. ఏది వాగ్దానం ఇచ్చాడో జరగలేదేటని నీ బిడ్డలు నలిగిపోతూ ఉన్నారేమో. తప్పకుండా వారికి ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేర్చు. ఈ నెలలో ఇచ్చిన వాగ్దానాలన్నీ, ఈ సంవత్సరంలో ఇచ్చిన వాగ్దానాలన్నీ తప్పకుండా నెరవేర్చండి. ఆలస్యము చేయక అద్భుతం దయచే, ఆలస్యము చేయక అద్భుతం దయచే, నెరవేర్చండి. బిడ్డలు కూడా అడిగి పొందుకునే మేలు చేయి. నమ్మకంగా నీ సన్నిధిలో ఉండే కృప దయచే, నమ్మకంగా నీ పాదాల దగ్గర ఉండే కృప దయచే, ఉపవాసములు ఉండే కృప దయచే. నాయన నీ సన్నిధిగా అంత ఉదయింపజేయండి, అద్భుతం చేయండి, కనికరించి. ఈరోజు పరిచర్యలో వారి పనిపాట్లు అంతట్లో తోడే ఉండండి, కనికరించి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా మీకు తోడే ఉండును గాక. God bless you.